అందరికీ నమస్కారం అండి. Mansarover Fashion biggest manufacturing లో మీకు స్వాగతం. మీ అందరికి తెలుసు మన Mansarover Fashion ఎక్కడ ఉంది, సూరత్ లో ఉంది. సూరత్ లో మీకు మంచి క్వాలిటీ ఉన్న శారీస్, అది కూడా మన Mansarover Fashion నుంచి కట్ క్వాలిటీ వచ్చి సూపర్ ఉన్న కలెక్షన్స్ మీకు నవీన తెస్తూ ఉంటది. ఈ రోజు ఇంక ఇప్పుడు సీజన్స్ అయితే దసరా, దివాళీ అవన్నీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మనకి పొంగల్ గురించి అయితే మీకోసం నేను ఫ్యాన్సీ కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్. దాంట్లో కూడా మీకు గోటా పట్టి కావాలన్నా, లేకపోతే మీకు కట్ వర్క్ లో శారీస్ కావాలన్నా, కాంట్రాస్ట్ బోర్డర్ లో కేవలం వచ్చి క్వాలిటీ ఉన్న శారీస్ కావాలి అంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇక్కడ మన దగ్గర వచ్చి అన్ని తక్కువ రేట్ లో దొరుకుతాయి. అవి కూడా సూపర్ సూపర్ క్వాలిటీస్ ఉన్న కలెక్షన్స్. ఈ సారీ చూడండి, మనకి మొత్తం ఎల్లో కాంబినేషన్ లో ఉంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ టచ్ అప్ ఇచ్చారు, కట్ వర్క్ అండ్ దీంట్లో వచ్చి హైలైట్ గా ఏదైతే వర్క్ ఇచ్చారో అది వచ్చి సూపర్. ఇంకోటి వచ్చి డిజైన్స్ కాదు, క్వాలిటీస్ కూడా ఫ్యాబ్రిక్ లో వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకోటి వచ్చి మన దగ్గర ఫ్యాన్సీ కలెక్షన్స్ అనే కాదు, క్వాలిటీలో మీకు వచ్చి ఆర్గెంజా ఫ్యాబ్రిక్ అయినా, జోర్జెట్ అయినా, లేకపోతే షిఫాన్ అయినా, బనారసి పట్టు, మీకు ఏ టైప్ లో కావాలంటే ఆ టైప్ లో కలెక్షన్స్ మన Mansarover Fashion నుంచి అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. అది కూడా వచ్చి హోల్సేల్ రేట్ లో. శారీస్ లో వచ్చి మీరు ప్రతి ఒక్క శారీస్ చూడొచ్చు. Different different concept and new creations అనేది మన Mansarover Fashion నుంచి అయితే దొరుకుతుంటుంది. అది కూడా మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్. ఈ శారీ చూడండి, మనకి రాణి కలర్ లో ఇచ్చారు. మనకి డార్క్ పింక్ కలర్ అండ్ దీంట్లో హైలైట్ గా పైపింగ్ ఇచ్చి వర్క్ ఇచ్చి అది కూడా లైట్ పింక్ కలర్ లో వచ్చి సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. అవి కూడా లో లో బడ్జెట్ లో. ఫ్యాన్సీ కలెక్షన్స్ రేట్ గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion లో కేవలం 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ 600 రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ మీకు దొరుకుతాయి. ఇక ఈ సారీ చూడండి, మనకు వచ్చి ఎంత మంచి కలర్, ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి. మధ్య మధ్యలో బటర్ఫ్లైస్ ఇచ్చారు. దాంట్లో కూడా American diamonds touch up super collections. Border వచ్చి మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చారు పైపింగ్ తోటి. శారీ మొత్తం వచ్చి ఆల్ ఓవర్ లో ఇదే టైప్ లో ఉంటది మనకి హెవీ లుక్ తోటి. ఇవన్నీ వచ్చి మనకి పార్టీ వేర్ కలెక్షన్స్. ఇక పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి, లో బడ్జెట్ లో న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేకపోతే బిజినెస్ ఉంది కానీ కలెక్షన్స్ ఏ నుంచి తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు అయితే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. లాస్ట్ వన్ శారీ చూడండి, మీకు సూపర్ కలెక్షన్స్ ఫ్లవర్ తోటి ఉన్నాయి. అది కూడా కట్ వర్క్ ఇచ్చారు, సిరోస్కి వర్క్ ఇచ్చారు, లైనింగ్స్ వచ్చి హైలైట్ గా ఉంది. న్యూ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, అది కూడా లో బడ్జెట్ లో కలెక్షన్స్. ఇవన్నీ చూపించిన కలెక్షన్స్ రేట్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. కొద్దిగా అమౌంట్ తోటి న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మన Mansarover Fashion కి రండి. ఇంకోటి వచ్చి నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో సరికొత్త డిజైన్స్ తోటి వస్తాను. అంతవరకు నమస్కారం.